Hello దోస్తులు, welcome back to మన village muchatlu. అందరు ఎట్లా దోస్తులు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. అట్లే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కుంటే మనం చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్లో వస్తుంది, వెంటనే మన వీడియో చూడొచ్చు మీరు. ఇక ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని లైక్ చేస్తూ కామెంట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తున్నారో thank you very much అండి. ఇట్లా మన ఛానల్ ఆదరిస్తూనే ఉండాలి మీరు. ఇక ఇట్లనే మీరు సపోర్ట్ చేస్తుంటే ఇంకా మంచి మంచి వీడియోలు మేము ఎందుకు తీసుకురావడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటాము. ఇక గట్లనే ముందు ముందు స్టోరీస్ మస్తు ఉండబోతున్నవి, చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ కాకుర్రి. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో మన వీడియోస్ ఇక కంటిన్యూగా లాస్ట్ వరకు చూడండి, ట్విస్టులు ఏంటనేది అర్థమవుతుంది, చాలా చాలా బాగుండబోతుంది ఫ్రెండ్స్. ఇక కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుంటారు, జర సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు తేవాలంటే మీ సపోర్ట్ మాకు ఉంటేనే కదా మేము పైకి రాగలుగుతాం, ఇంకా మంచి మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వగలుగుతాము. అవ్వు దోస్తులు, జర సపోర్ట్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేసుకోరు దోస్తులు. కొత్తగా చూస్తున్న వాళ్ళైనా ఇంకా ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మన ఛానల్ చూస్తూ ఉంటే ఇక చేసుకోండి దోస్తులు, జర మరవకుండ్రి. అట్లనే లైక్ కూడా బాగా ఇయ్యండి దోస్తులు, మన ఛానల్ ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది. ఇక మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశం ఎవరిని ఉద్దేశించింది కాదు, ఓన్లీ కల్పితాలు మాత్రమే. దోస్తులు ఈ రోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం పార్ట్ 114. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. గీదొర పైసలు ఇస్తే బాగుండు, పిల్లగాడు ఏం పని చూసుకోడు, నేను చేసే కష్టం మీద ఇక నిలబడి ముందుకోవాలంటే చాలా కష్టంగా ఉంది. ఏం చేతబ్బా, ఇస్తాడో ఇయ్యడో, ఇయ్యాల ఎట్లయినా అడిగి చూస్తా, ఇచ్చిందంటే ఇక మంచిదే, లేదంటే ఇక చూడు నా కొడుకు ఎట్లయినా పనికి పొమ్మని చెప్పినా ఇక లేచాడు పోతాడు. ఇక రేపటి నుంచి ఇక నేను కూడా రెండు చేతుల కష్టపడి ఇంకా టీటా చేసుకోవాలి, జర అప్పులు ఎంబడి పడుతుండు, ఏం చేతు ఇక గీసారి మంచిగా ఇస్తే బాగుండు, దొర ఇస్తాడో ఏడో పైసలు. దొరా, ఓ దొరా ఉన్నావా? ఓ దొరా, ఏందబ్బా పోదు నా ఇంటికి, ఎవరు వస్తలేరు, ఇంట్లో ఉన్నాడో లేడో దొరా.
ఏంది బొజ్జమ్మ, ఏంది గిట్లొచ్చినావు? ఏం పని పడ్డది ఏంది?
దొరా జర ఏమనుకోకుర్రి, నాకు కొన్ని పైసలు అవసరం ఉన్నవి, ఇయ్యండ్రి దొరా.
మీది కొడుకు వచ్చి ఓ రోజు తీసుకొని పోయినవి పైసలు ఇప్పటి వరకు గవి ఇంకా ఇయ్యనే లేదు, దానికి ఉన్న ఇంట్రెస్ట్ ఇంకా కట్టనే లేదు మిత్తిలు. ఇంకా నువ్వు మళ్ళా పైసల కోసం వస్తే నేను ఎట్లా ఇచ్చేది నీకు?
గట్ల అనుకుర్రి దొరా. ఇక ఇప్పుడు ఎట్లయినా సరే మా పిల్లగాడు పనికి పోతా అంటుండు, ఇక ఎట్లయినా సరే వచ్చే నెల మీకు ఇంట్రెస్ట్ పైసలు మొత్తం కట్టేస్తాము, ఇప్పుడు తీసుకునే పైసలు అవి ఆ పైసలు పాత పైసలు అన్ని ఇంట్రెస్ట్ కట్టేస్తాం దొరా. జర ఏమనుకోకుర్రి, జర అర్జెంట్ పైసలు పడ్డవి, పని పడ్డది, జర కావాలి ఇయ్యరు దొరా.
ఇగో ఇది ఒక్కసారి ఇస్తా కానీ ఇంకొకసారి మాత్రము నేను మాత్రం మీరు ఇంట్రెస్ట్ ఇవ్వకపోతే ఇల్లు పేపర్లు తీసుకొస్తే కానీ నేను డబ్బులు ఇయ్యను. ఇక గుర్తు పెట్టుకో, ఈసారి మాత్రము ఎంత అడగబోతున్నావో మరి చెప్పు.
మరి ఓ లచ్చి దొరా.
ఏంది ఈసారి గన్ని పైసలు అడుగుతున్నావు? ఏం చేస్తున్నావు పైసలు? తింటున్నావా ఏంది? ఏ గన్ని అయితే దొరకవు, నీ ఇష్టం నేను చెప్తున్నా. నువ్వు 10 20 అడుగుతావేమో అని వచ్చినావు అనుకుంటే, నువ్వు గన్నిగానం అడిగితే నేను ఎడికెంచి తెచ్చి ఇచ్చేది? మళ్ళా నీది నా దగ్గర ఏదైనా పెడతావా అంటే ఏది పెట్టనంటావు, కానీ పైసలు మాత్రం కావాలి అంటావు. ఎట్లా నమ్మేది నిన్ను?
వాయమ్మో గిదొరేంది గిట్లా మాట్లాడబట్టే నాదేం పెట్టమంటుండు, నాకేం అర్థమైతలేదు. ఏమన్నా ఇంకోలాగా తేడాలాగా మాట్లాడుతుందా, లేక ఏమన్నా పేపర్లు గీపర్లు పెట్టమంటుండా, ఏమంటున్నాడో అర్థమైతలేదు. అందుకే గిదొరతానికి నా కొడుకునే పంపిస్తా పైసలు ఏమన్నా అవసరం ఉంటే. ఇక గడి ఇంకా లేవలేదు పనికొమ్మని నిన్న తిట్టినా, ఇక అట్లనే అన్నాడు. ఇక వానికి ఎందుకు చెప్పుడు గీ పైసల గురించి, మళ్ళా గా పైసలు తెస్తే ఇక ఉన్నాయి కదా అని చెప్పేసి పని చూసుకోవడానికి నేను వస్తే గిడేమో నాది పెట్టు నీది పెట్టు అని మాట్లాడబట్టి అసలు ఏది పెట్టమంటుండో నాకు క్లారిటీ ఇస్తలేడు. ఇట్లా ఏ తబ్బా.
ఓ బొజ్జి, ఏమైంది? పైసలు అడిగితీవి, గక్కడ మళ్ళీతీవి. నేను అడిగిన దానికి ఏంది సమాధానం చెప్పపోతీవి?
నా దగ్గర ఏముంది దొర పెట్టనీకే ఏమీ లేదు, ఉత్త మనిషిని తప్ప. ఇక ఏం పెడతా చెప్పు, ఏదో నోటి మాటకి ఇస్తావని నేను వస్తే ఇంకా ఏదన్నా పెట్టు అంటే నేను ఎడికని తెచ్చి పెట్టేది. అయినా నాది గీ ఊరే అయ్యే, నేను ఎడికి వారిపోతున్నానా ఏంది? మా ఇల్లు చూసిందే అయ్యే నీకు, మా ఇల్లు నేను మా పిల్లగాడు అందరం అన్నే ఉంటాం కదా, ఇంకా ఏంది నువ్వు మరి గిట్లా ఆలోచించబడితేవి పైసలు అడిగితే?
అరే నేను ఏమన్నా నీ అంతగానం రాయి కోపమైతున్నావు? ఇట్లా కోపం అయితే నేను పైసలు ఎట్లా ఇచ్చేది నీకు? నీకు పైస అవసరం ఉంది అంటే నువ్వు నాతో ఎట్లా మాట్లాడాలి? గిట్లా ఓ రేస్ అయిపోతా ఉన్నావు, నీకు ఎట్లా ఇచ్చేది నేను చెప్పు? నువ్వు అడిగింది 10-20 రూపాయలు కాదు బుచ్చమ్ము, నువ్వు అడిగింది 1 లక్ష అడిగినావు. అందుకే ఏదన్నా పెట్టుకొనే ఇస్తా, అట్లా ఎట్లా ఇస్తా అనుకున్నావు?
అమ్మ ఇడికి నా పేరు కూడా చక్కవాళ్ళకనిక రాదు, గింటి పైసలు అడగవలసి వచ్చింది నాకు. ఏం చేతు, ఏం పెట్టమంటాడు ఏమో, నా దగ్గర ఏమున్నాయని పెట్టమంటున్నాడు.
ఏమైంది చెప్తే ఇక్కడ ఆలోచన పెట్టినావు? ఇగో నీ ఇంటి పేపర్లు ఉంటే తీసుకురా, దాన్ని పెట్టుకొని నీకు లచ్చ ఇస్తా గాని.
అయ్యో దొరా గట్ల అనకు దొరా, ఎందుకు ఎందుకు నా ముఖం చూసి బుద్ధి అయితలేదా నీకు?
నీది ముసల్ది అయ్యింది, ఇక నువ్వు ఏడికెంచి తెచ్చి కడతావు? అందుకే జిమ్మాదారి ఇంకా ఎవరినన్నా తీసుకొస్తేనే నేను ఇవ్వగలను. లేదా నీ ఇంటి పేరు నీ ఇంటి పేపర్లు ఏమైనా ఉంటే తీసుకురా, పెట్టుకొని ఇచ్చేస్తాను. కానీ ఇట్లా ఇయ్యాలి అంటే కాదు, నువ్వు కష్టం చేసే యాలలో లేవు కదా.
ఏంది దొరా గట్ల అడగబడితివి? 1 లక్ష రూపాయలకు నా ఇంటి పేపర్లు పెట్టాలా? ఆ ఇండ్లు ఖరీదు దగ్గర దగ్గర 50 లక్షలకు దాటింది. 50 లక్షలు నీ దగ్గర పెడితే 1 లక్ష నాకు ఇస్తావా?
అరే బుజ్జి, గది కాదురా నేను చెప్పేది, గవి పెట్టుకుంటా అన్నానే గాని నేనేం చేసుకుంటా నీ ఆస్తి? గా పైసలన్నీ ఇచ్చినాక నీ పేపర్లు నీకు ఇచ్చేసేతా. లేదు అంటే నీ పక్కన ఎవరన్నా జిమ్మాదారిని తీసుకురా.
జరా గట్ల అనుకుర్రి దొరా. ఇప్పుడు ఏం చేస్తావంటే పాతది పాత అప్పు ఉంది కదా, గి లచ్చిస్తావు కదా, గి లచ్చలకించి ఇంకా ఇంట్రెస్ట్గా పాత అప్పు పట్టుకొని ఇచ్చేసేయి. ఇంకా పేపర్లు గీపర్లు అంటే ఇప్పుడైతే నేను తేలేను, కానీ మా పిల్ల పెళ్ళికి పెట్టినుంటి నేను అవి ఇక అవి ఇంకా తీసుకురాలేదు, ఇక కొంచెమే ఉంది అది, అందుకని చెప్పేసి ఇక ఇంట్రెస్ట్లు పట్టుకొని ఇవి ఇచ్చేసేయి దొరా.
సరే తీయి, ఇక అంతగానం అడుగుతున్నావు చాలా సేపటి నుంచి, ఇక ఇస్తా తీయి. ఉండు ఇప్పుడే వస్తా.
అమ్మయ్యా అట్లా చేసి ఒప్పించిన. ఇక గీ పైసలు ఏం చేయాలో ఇక ఆలోచించాలి.
ఓ బొజ్జమ్మ, గీ పైసలన్నా జరా డబ్బున తెరువు. ఇక నేను ఇచ్చిన పైసలకించి నావి నాకే ఇస్తివి, నా ఇంట్రెస్ట్ నాకే కడితివి. ఇక గిట్లయితే ఎట్లా అమ్మా? ఇంకోసారి నేను నమ్మాలి నిన్ను అంటే నువ్వు మంచిగా కట్టాలి పైసలు. లేదు అంటే ఇదే లాస్ట్ టైం చూడు, నీకు నేను ఇయ్యను ఇంకెప్పుడైనా సరే.
సరే సరే దొరా, ఈసారి మాత్రం అట్లా ఏం లేట్ కాదు చూడు, మీరే ఆశ్చర్యపోతారు. ఇక కట్టేసేస్తా నేను మా పిల్లగాడు పనికోగలుగుతున్నాం కదా ఇక మంచిగా. ఇక నీకు ఎలాంటి డోకా రాదు. అప్పుడు అంటే ఆడు జులాయిగా తిరిగేటోడు, ఇప్పుడు పనిపోతా అంటున్నాడు. ఇంకా నీకు మంచిగానే ఇస్తా కానీ నేను ఎట్లయినా తిప్పల పడిస్తాను లేదు దొరా.
తీసుకో.
సరే దొరా, పోయి వస్తా. అమ్మ అట్లా తిప్పల పడి పైసలు ఇప్పించుకున్నా. అయినా గీడేమో తేడా తేడాగా మాట్లాడతాడు, ఈ మాట తీరే అంత అనుకోవాలా లేక కావాలని మాట్లాడతాడు అర్థం కాదు. పిల్లగాడు పోయిండా ఇంకా వండుకొనే ఉన్నాడా వాడు? బంగారు, ఓ బంగారు, బంగారు, ఓ బంగారు. అమ్మాయ్యా లేచిపోయినట్టుండో, ఏం లేడు ఇంట్లో.
ఓ అవ్వా ఇక రావే, సినిమా బాగుంది సూత్రా. అమ్మో అమ్మో, నా మన్మరాలు ఎంత ముద్దుగా నవ్వుతుంది అమ్మా. ఏమైంది సుజాత అంతగా నవ్వుతుంది? సరేనమ్మా ఇప్పుడు వస్తా. సంతోషం అవుతుంది నా మనవరాలు నవ్వుతుంటే. ఉట్టే కూర్చొని టీవీ చూస్తున్నా బిడ్డ, ఇంత తినొచ్చు కదా, ఇక పండ్లు కట్ చేసుకొస్తున్నా, తీసుకొని తిను. వాయమ్మో ఇప్పుడే ఎందుకే అవ్వా నువ్వు వచ్చిన పని చూస్తున్నాను, నోరు ఖాళీగా ఉండనిస్తలేరు. అమ్మ అట్లనే నువ్వు అట్లనే, పండ్లు తీసుకొసిస్తానే ఉన్నారు, తింటూనే ఉన్నా, పాలు తాపుతున్నారు, తాగుతూనే ఉన్నా. ఏంది నా కడుపును కాలు ఉంచారా కొంచెం కూడా? లోపలున్నా నా బుల్లి మనవడో మనవరాలకు ఆకలి అవుతుంది బిడ్డ, నువ్వు మంచిగా తినాలి, తింటేనే కదా మంచిగా బొద్దుగా బొద్దుగా పుడతాడు వచ్చేటోళ్ళు. కాదే అవ్వా, గీ సినిమాలా గా ముసలోళ్ళు ఎట్లా కొట్లాడుతారో చూసినావా? మామూలుగా లేదే, కామెడీ కామెడీ ఉంది. నువ్వేమో టీవీలో చూసి నవ్వుతావు, నేనేమో బయట ఇక గా ముసలి గాలు అందరితోటి కొట్లాడుతుంటే గాలి చూసి నేను నవ్వుతా. అబ్బో మనవరాలకేమో తిననీకిచ్చి మంచిగా టీవీ ముంగట కూర్చున్నావేందే, బయటికి రావచ్చు కదా, ఏం చేస్తున్నావు లోపల కూర్చొని? ఏమోతే అమ్మా, నువ్వు నీ ముసలోడు గామె గా పెంటి ఒక్కటే కొట్లాడతారు. యాగా కట్లాడరు నీకొత్తునా ఏమైనా ముచ్చట పెట్టుకుంటా కూర్చుందమే అమ్మ అంటే మీ సంవత్సరాలలో అయిపోయే. ఏమవ్వా తిన్నావా? తిన్నా. ఏమో తింటున్నావు? వాయమ్మో గిది పిల్ల తినేటప్పుడే వచ్చే పిల్లకి ఎంత దిష్టి పెడుతుందో ఏమో. ఇగో పండ్లు తింటున్నా అవ్వ, కోసుకొచ్చి ఇచ్చింది, తిను తిను అని ఎంబడి తగ్గుతుంది, తింటున్నా. తిను తిను, పండంటే బిడ్డని చేతిలో పెట్టు, మంచిగా ఆడిస్తాము. మొత్తవలము ముగ్గురం ముగ్గురం నలుగురం నలుగురం ఉన్నాము మీ పిల్లగానికి పిల్లను ఎత్తుకొని లాలియానికే. ఇక వావే కూర్చుందాం కానీ దేవుకోవే అక్క, పిల్లతో మాట్లాడుతుంటే మాట్లాడనియవు. ఇక వారా బయటికి పోయి కూర్చొని మాట్లాడుకున్నాం కానీ ఆయమ్మ జరసేపు కూడా నిలవడనిస్తలేదు. ఏమైంది గీ ముసల్దానికి? ఇంట్లో పిల్ల తింటుంటే ఊరికొస్తుంది, ఊరికొచ్చి ఏం తింటున్నావు అని అడగబట్టే దిష్టి కాదా పిల్లకి. హలో అత్తమ్మ చెప్పు, బాగురా?
బాగానే ఉన్నా. నేను ఫోన్ చేసిందాక నీకు నేను గుర్తే రాకపోతున్నా కోడలామే. ఏమి ఆరోగ్యం మంచిగా చూసుకుంటున్నావా లేదా? అమ్మోళ్ళ ఇంటికి పోయి అత్తగారి ఇల్లు మర్చిపోతారే ఎవరన్నా? నిన్ను చూస్తేనే నాకు విచిత్రం అనిపిస్తుంది. కనీసము మొగన్ కన్నా ఫోన్ చేస్తున్నావా లేదా అని మొగనికి.
అయ్యో అత్తమ్మ, నా దగ్గర ఫోన్ లేకుండా ఏదో గిప్పటిదాకానే ఇక అమ్మాడ పెట్టిపోయింది, నీ ఫోన్ రాగానే మాట్లాడుతున్నా.
సరే సరే చాలు కానీ ఇంగాడున్నది, ఇక వచ్చేసేను ఈడికి.
అత్తమ్మ నేను వచ్చి ఎన్ని రోజులు అవుతుందని అమ్మోళ్ళ ఇంటికి 2-3 రోజులకే రా అని అనబడితే నేను ముందే చెప్పిన కదా ఓ వారమన్నా ఉండేసి వస్తా అని చెప్పి.
ఇగో సుజాత, నేను చెప్తున్నా, నువ్వు రావాల్సిందే ఇంటికి. నాకు పానము సుస్తుంటుంది, జ్వరం వచ్చింది. నేను చేసుకొని పిల్లగాని చేసి పెట్టాలంటే నాతోటి ఏడవుతుంది? వచ్చి జర ఏమన్నా ఆసరైతవేమంటే ఎందుకు నేను 2-3 రోజులే అవుతుంది వచ్చి, ఇప్పుడు ఎందుకు రావాలి అని మాట్లాడబడుతుంది.
అయ్యో జ్వరం వచ్చిందా అత్తమ్మ? మరి ఆ దవాఖానకు పోకపోయినావు?
పోయినా జర మంచిగానే ఉంది కానీ నాకు శాతన అయితే లేదే, నీరసంగా ఉంది, జర వస్తే మంచిగా ఉంటుంది కదా అని చెప్పి నేను ఫోన్ చేస్తే నువ్వేందే గట్లన పడితివి? నాకేమన్నా నువ్వు పోయినప్పుడు ఏమన్నా జ్వరం ఉన్నా? లేదు కదా, అందుకే వారం రోజులు పోయిరా అని చెప్పిన. ఇప్పుడు జ్వరం వచ్చింది కాబట్టి చెప్తున్నా నీకు, రావే తొందరగా అని. గట్లా చేయబడితివి. అత్త మాట అంటే విలువ లేకుండా పోతుందా ఏంది నీకు?
సరేలే అత్తమ్మ వస్తా, మరి నాకేం తెలుసు మీకు జ్వరం వచ్చిందని చెప్పి వస్తుంది.
మళ్ళా తర్వాత పోదు కానీ రా. ఎట్లయినా జరా పొద్దు ఇంకా ఎవరికి రా సుజాత, పానం అస్సలు లేస్తలేదు, మస్తు నీరసంగా ఉంది. ఇక పిల్లగానికి అట్లా ఇట్లా వండి పంపించినా కానీ ఇక రాత్రి వరకు నేను చేయాలి ఈ పని అంటే నా తోటి కాదు. రానైతే రా, ఇక మీ చెల్లెళ్ళన్నా ఎవరినన్నా పట్టుకొని రా, మీ అవ్వనన్న పట్టుకొని రా, లేదంటే మీ అవ్వనన్న రమ్మను.
అయ్యో అత్తమ్మ సరేలే వస్తా, మీకు అంత జ్వరం వచ్చిందంటే నేను రాకుంటే ఎట్లుంటాను చెప్పు, వస్తాను.
సరే సరే ఉంటా మరి.
అయ్యో మళ్ళా కాయ ఎవరితోనో మాట్లాడుతున్నట్టుంది, ఇంకా మళ్ళీ వస్తుంది.
ఓ పిల్ల ఆగు, ఫోన్ పెట్టేసిన. ఏమై అనిత వస్తే పోవర్తివి?
ఏదో నా బాధ చెప్పుకుందామని వచ్చినా, నువ్వు ఇక ఫోన్లో మాట్లాడుతున్నట్టున్నావు అన్నట్టు సుజాత సౌండ్ వస్తలేదు, లేదా ఇంట్లో?
లేదు, అలా తల్లిగారింటికి పోయింది, రమ్మని చెప్పి ఫోన్ చేసిన. జర పానము సుస్తు సుస్తు ఉంటుంది అయ్యా, పని చేసేసి శాతన అయితే లేదు, అందుకే రమ్మని చెప్పి ఫోన్ చేసిన. అంతలోనే నువ్వు వచ్చినావు.
గట్లనా?
ఏమైనా మొన్న వస్తేవి ఏదో చెప్పాలక్క అంటివి, మళ్ళా ఇక ముసలా ఉంది బక్కావా అని చెప్పేసి చెప్పకుండానే ఇక అట్లనే పోతివి, మరి ఏమైంది?
ఏం లేదక్క, జరా పైసలు అవసరం ఉండే ఇస్తావేమని చెప్పేసి వచ్చిన.
మరి అదేదో బాధ ఉంది చెప్పుకోవాలక్క అని అన్నట్టు అన్నావు.
అదేగా పైసల గురించే.
అట్లనా? ఎన్ని కావాలరా?
గదే గా రోజు పైసలు అవసరం ఉండే అక్క, ఇప్పుడేం అవసరం లేదు, ఈ ఆ రోజు ఎందుకు మళ్ళా ఎందుకు తీయని అడగలేదు నేనే.
గట్లనా?
ఏందే పెద్ద ఏం చేస్తున్నావు, బయటికి కూడా వస్తలేవు?
ఇలా అందరికీ బాగా తీరికైందిరా, నా దగ్గరికి బాగా వస్తురు.
ఏం చేస్తున్నాయి అమ్మా, మా అత్త ఒకటే లొల్లి పెట్టుకోబట్టే పని పోతలేదు ఏం పోతలేదు అనేసి ఆమెకు నాకు మాటలే లేవు. ఇక ఏదైనా పోతే ఇక నా మొగడు వచ్చినాక చెప్పి కొట్లాడ పెడుతుంది ఇద్దరికి, గట్ల అని చెప్పేసి ఏడికి రాబుద్ది అయితలేదు. కానీ ఇక పని పడ్డది వచ్చిన. సుజాత లేదు ఇంట్లో?
లేదు, తల్లిగారి ఇంటికి పోయింది, మీ ఊరికి పోయింది.
ఎప్పుడు వస్తుంది?
వస్తుందే మరి, రేపు వస్తుందో పొద్దుంకలు వస్తుందో.
చాలా రోజులకు పోయింది, అప్పుడే రమ్మని చెప్పిన. అదే పెద్ద ఓ 2-3 రోజులు ఉండనీయక.
ఏందిరా చెప్పరాదు, ఏ విషయం గురించో?
నేను గీ అనిత విషయము ఏది బయట పడతలేదు, గా విషయం గురించి మాట్లాడదామని వస్తే గీ అనిత గీడనే కూసుంది. ఇప్పుడు ఎట్లా వెళ్ళదీయాలబ్బా, ఇది దేనికన్నా భయపడుతుందా బాధపడుతుందా చూడాలి. ఇక పక్కూర్లాగా ఇట్లా జరిగిందని చెప్పి గీ మళ్ళా తోటి చెప్తా. గా విషయాన్ని బట్టి గీ ఎట్లా రియాక్ట్ అవుతుందో నాకు కూడా తెలుస్తుంది. ఇంకప్పుడు ఏమేం జరుగుతుంది అనేది మనకు కూడా బయట పడుతుంది. గదేనే పెద్ద ఇగో పక్కూర్లో అమ్మ దోస్తుంటది. అయితే గల ఊర్లోనంట ఒక ఆమె ఇద్దరు తల్లి ఇద్దరు పిల్లల తల్లి అంట ఓ పిల్లగా ఉంచుకుందంట. ఇక ఆ విషయం బయట పడి ఊరోళ్ళందరూ కలిసి మస్తు లొల్లి పెట్టి అలా నిలగొట్టిరంట ఊర్ల నుంచి.
ఊరంతా కలిసి పెద్ద పంచాయతీ పెట్టించిరంట. ఆమె ఇజ్జత్ ఇజ్జత్ పోయింది. అయినా దానికి సిగ్గులేదా? దానికి పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, పెళ్లిగానోని పట్టింది. గట్లేనా చేసేది? మస్తు మంది తప్పులు చేస్తారు కానీ ఇంకా వయసు పిల్లగాని పట్టుకుంటా అదే దాన్ని చూసి ఇంకా అందరు నేర్చుకుంటారు అని చెప్పి ఊరోళ్ళు ఊరుకుంటారా? ఇక గట్లా జరిమానేసిరంట బాగానే. ఇక ఒక 20 సంవత్సరాలు ఏమో ఇలగొట్టిరంట, వేరు ఊరికి పోయి బతకాలి, ఇంక ఇలా బతకకూడదు, మీరు మా కళ్ళ ముంగట ఉండకూడదు అని చెప్పేసి ఎలగొట్టిరంటని.
వాయమ్మో, అవునా? అయితే మరి దానికి ఏమొచ్చిందే? పిల్లలను పెట్టుకొని మొగని పెట్టుకొని మరి గా వయసు పిల్లగాని ఎందుకు ఉంచుకుంది అది?
ఏమో దానికి ఎట్లా పుట్టిందో పాడు బుద్ధి, గంత సిగ్గు లేకుండా. ఇక ఆడు అది పెళ్లి చేసుకుందాం అనుకున్నారంట. ఇక ఏడికెడికో పోయిందంట కథ. ఇక ఊరోళ్ళు ఎవరికో కంట్ల పడ్డదంట. ఇక మామూలుగా కాదు, దాన్నే కొట్టిరంట. దాన్ని పట్టుకొని కొట్టి ఇక అంతా కలిసి దాన్ని ఎలగొట్టిరంట చూడు.
అదే మన ఊర్లో జరిగిన ఉంటేనా నేనైతే ఊకునేదానే కాదు. ఇక ఎంటికలు పట్టుకొని తిప్పి తిప్పి కొట్టేదాన్ని. ఊరందరితోటి చిన్న చిన్న పిల్లల నుంచి పెద్ద పెద్ద పిల్లల వరకు చెంపవాళ్ళు కొట్టిస్తుంటే దాన్ని.
వామ్మో, ఏంది మళ్ళక్క గింత రియాక్ట్ అవుతుంది? పక్కా ఊర్లో జరిగింది. ఇక నా విషయంలో కూడా ఇట్లనే జరుగుతుంది. ఈ విషయం తెలిస్తే ఇంకెట్లుంటుందో ఏమో. ఇక ఆ ఊర్లందరికీ దోస్తాననే తెలుసుగా పిల్లగాడు. ఇక గిట్లాంటి సంబంధం కూడా నడుస్తుందంటే ఇంకా నన్నేం చేస్తారో ఏమో. వాయమ్మో, ఈ విషయం చెప్పందే మంచిదయ్యింది. ముద్దు కూర్చున్న పొందు వచ్చి చెప్దామనుకున్నా కానీ ఎందుకో మనసు ఒప్పలేదు. చెప్పంది ఎంత మంచిది అయ్యింది. గీ స్వాతి ఏంది గీ విషయం చెప్పబట్టే దీనికి ఏమైనా డౌట్ వచ్చి కావాలనే చెప్తుందా లేక నిజంగానే జరిగిందా గీలొల్లి? నువ్వు గట్ల నన్ను ఊకుంటావు కానీ నేను పోలీస్ స్టేషన్కే పట్టిస్తానే. ఇక మన ఊర్లో గిలాంటివి జరిగితే నేను కూడా ఊకునేదే లేదు. ఒకరు చూసి ఒకరు గిట్లనే తయారవుతారు, పోరగాళ్ళు ఖరాబ్ అవుతారు. ఏం లేదు, చదువుకునేటోళ్ళు జాబులు చేసుకునేటోళ్ళు మంచిగా సంసారాలు ఉండాలి కానీ గిట్లాంటివి సిచ్చులు గిచ్చులు ఉంటే ఇక ఊరికి గలిసిపోయి రాదానే. అమ్మో, గీ ఊర్లో ఆడోళ్ళు గిట్లనంట అనుకుంటారు 10 మంది. ఎంత గలీజ్గా ఉంటుంది, మన ఊరి పేరు పాడైతుంది. అందుకే మన ఊర్లో మాత్రం గట్లాంటిది అట్లయితే మాత్రం చెట్టు కట్టేసే కొట్టిస్తా నేనైతే, నేను ఊకునేదే లేదు. ఏమంటావు అనిత, ఈయన ఉన్నావు కదా నువ్వు కూడా చెప్పు, మాట్లాడు. నేను అన్నది కరెక్టే కదా? ఏమోలే, వాళ్ళ మధ్యలో ఏం రిలేషన్ ఉందో గట్లెందుకు అనుకుంటుర్రో, మంది గట్లెందుకు చేసిర్రో. గట్ల ఏమి ఉండకుండా వచ్చు కానీ ఏదో అనుకొని ఏదో పగ తీసుకున్నట్టున్నారు. ఏ ఊకో అనిత, నువ్వు బాగా వెనకేసేసుకొస్తున్నావు. ఇక ఏం లేదే గట్టెట్లా తెలుస్తుంది? ఊరంతా ఊరెంత ఎందుకు అనుకుంటారు చెప్పు. ఏమో జరిగినట్టుంది, అందుకే ఎవరికంట్లా పడ్డదో అందుకే బయట పెట్టిర్రు, గట్ల ఎలా కొట్టిర్రు. అయితే మల్లక్క ఇంకొక విషయం ఏంటంటే, అది ఆడు పిల్లలుండంగా ఇద్దరు కలిసి వేరే ఊరికి వెళ్ళి పెళ్లి చేసుకుని వస్తాము అని అనుకుర్రంట. గా విషయం వాళ్ళ ఊరోళ్ళు ఎవరో విన్నారంట. ఇంటి దిక్కించి పోతుంటే గది విన్నాకనే గది బయట పడ్డాకనే ఇంత పెద్ద లొల్లి అయ్యి దాన్ని ఊరు నుంచి ఎలగొట్టిరంట చూడు. వయసు పిల్లగానితోటి గట్ల సంబంధం పెట్టుకుంటా అదే తూ దాని బతుకు పాడుగాను.
అవో దానికి ఏమొచ్చింది మరి? దాని మోదల పడ్డదా, గది పడ్డదా, లేక ఆడు దీని మోదల పడ్డడా? అయినా మొగోడు ఎన్నన్న అంటాడు, ఎన్నన్న చేస్తాడు. ఈ ఆడదానికి ఏమొచ్చింది మరి? గట్లెందుకు చేసింది? పిల్లలా కూడా చేసి మొగన్నా కూడా చేసి గట్లాంటి పనులకి ఎందుకు దిగింది ఇది? పనికి మాలింది. ఈ ఒక్క మొగడు సరిపోలేదా, ఇంకో మొగడు కావాలా దానికి? నన్ను అడిగితే మంచి పని చేసిర్రు, దాని పని చక్కనే చేసినట్టున్నారు. మరి పాపము పిల్లం మొగంది ఎంత ఇజ్జత పోయిందో కదనే.
మరి పోదా ఆయన ఇక ఆ బాజార్లా ఇక నెత్తి తల పైకి లేపితే ఒట్టంట చూడు, గంతగానము నా మూసి ఫీల్ అయిందంట. గట్ల చేస్తారే మొగన్ని, మరి ఏ మొగనికి గంత ఇజ్జత లేకుండా చేస్తారు ఊర్లా, ఏ ముఖం పెట్టుకొని తిరుగుతాడు చెప్పు. మంది తీసుకొని సావాలన్నంత బాధ అయ్యిందంట ఆయనకు. షీ గిది గిట్ల చేసింది అని చెప్పేసి ఏ ఎవరిని ఏమనలేక పిల్లల్ని తీసుకొని నేనే వెళ్ళిపోతా అనేసి వెళ్ళిపోతుంటే ఇంకా గట్ల కాదు అని చెప్పేసి ఇక ఊరోళ్ళు నీదేం తప్పుందిలే, ఇక నువ్వేం పోతావు, నీ పిల్లాన్నే ఒక ఇట్లా ఇది చేద్దాము, కాకపోతే ఇక మీరంతా ఫ్యామిలీ కలిసి 20 ఏళ్ళు మాత్రం బయటికి వెళ్ళాలి అనేసి అనుకున్నారు కాబట్టి ఇక సూతం కానీ ఎట్లైనా మాట్లాడి ఏదన్నా అవుతుంది కానీ అని అనుకున్నారంట. అయినా సరే నాకేడ ముఖం ఉంది, ఈడ ఇది ముఖం ఏడ పెట్టుకోనికే చేసింది, గింత పెద్ద తప్పు చేసింది, నేను ఉండను, మీరు నన్ను క్షమించి ఉండమన్నా నేను ఉండను, వెళ్ళిపోతా అని చెప్పేసి ఇంకా ఊరు వదిలి వెళ్ళిపోయారంట చూడు. గంత దాకా తెచ్చుకుంది, దానికి ఎంత సిగ్గులేకపాయే. చూడు మన అనితక్క చూడు, గా పిల్లగాడెవరు గాదితోటి ఎంత మంచి దోస్తానుంది. మన ఊర్లో మనోళ్ళు చెయ్యాలంటే చెయ్యాలా కానీ చూసినా ఎంత మంచిగా ఆలోచించి కాది దోస్తాన్ని దోస్తాన్ లెక్కలనే పెట్టింది మన అనిత. గట్ల ఉండాలి కానీ గది గంత పెద్ద తప్పుడు పని ఎట్లా చేద్దాం అనుకుంది చెప్పు. ఏమంటావు అనితక్క? వామ్మో ఇప్పుడు అవును అని ఒప్పుకోకపోతే ఇంకా ఏం లేదు, వీళ్ళు నన్ను కూడా తప్పు పడతారు, సప్పుడు కాకుండా వీళ్ళకు వత్తాసు వాళ్ళకి అయిపోతుంది. ఇక ఈ విషయం ఎట్లయినా స్టాప్ చేసుకోవాలి, అది నేను ఇట్లాంటి ఆలోచన అస్సలు చేయకూడదు. ఏమై అనితక్క ఏం ఆలోచించబడుతుంది, నేను చెప్పింది కరెక్టే అంటావా? అబురా మరి ఇగో గా నేను కూడా గా ఆదితోటి మంచి దోస్తానే ఉంది, కానీ ఇట్లాంటి పనులు చేయాలంటే చేస్తాము, మన పిల్లలు మన మొగడు ఏమైపోతారు, దోస్తాన్ దోస్తాన్ లెక్కనే ఉండాలి, గిట్లాంటివి గలీజ్ పనులలో పోతే ఊరంతా తెలిస్తే గిట్లాంటివి అవుతాయిరా. అయినా సరే దానికి ఎట్లా మనసు ఒప్పింది, గట్ల చేసింది. అబ్బో ఇది పత్తితో మాటలు మాట్లాడబట్టే దీని కథలు అవన్నీ తెలియదు, ఇది కూడా గలాంటి లెక్కలలోనే ఉంది. నేను గిట్లనేసరికి మళ్ళీ ఏమనుకుంటారో అని చెప్పి సప్పుడు కాకుండా నన్ను నొప్పి అనికే ఇంత ముద్దుగా నొప్పి తగలకుండా మాట్లాడబట్టే చేసేటివన్నీ పత్తిత్తు చేతలు. మళ్ళీ చూస్తేనేమో గిట్లాంటివి చేస్తుంది మాట్లాడుతుంది. సరేలేరా నాకు పని ఉంది నేను పోతా, మళ్ళక్క పోతా నేను. ఇక ఏ సేపు ఉండొచ్చు కదా, మాట్లాడుకుంటున్నాం కదా అందరము, ఏమైనా గప్పుడే లేచిపోబడుతుంది. జరా పనుందిరా, పిల్లలు వడికాడ జరా జ్వరం వచ్చిందంట, పైసలు పంపిస్తామని ఏమన్నా తిననీకే ఇట్లా జర తుట్టి అయ్యిందంట, కానీ ఏమో పోయి అట్లా చూసేస్తే బాగుండు అనుకుంటున్నా, కానీ చూడాలి ఏమవుతుందో. అట్లనా, సరే సరే పో మరి. చూసినావా మల్లక్క, ఇది కూడా చేసేటివి గదే పనులు. మళ్ళా గాల గురించి చెప్తే గీమెకు గట్లా అనిపించింది. నేను ఉత్తగానే చెప్పింది, గిదంతా ఉట్టి మాటలే. ఇగో ఇప్పటిదాకా ఇది ముఖం చూస్తేనే నాకు అనిపించింది ఇదేదో తేడా కొడుతుంది అనేసి, అందుకే దీని ఏదో బయట పడాలని చెప్పేసి నేను అంటి అనేసరికి దానికి బాగానే అయ్యినట్టుంది, గట్టి గట్టిగానే తాకింది. అందుకే సప్పుడు కాకుండా గీ మాటలు మాట్లాడుతుంటే అన్నమాట లేచి వెళ్ళిపోయింది చూసినావా?
అవు స్వాతి, బాగా వచ్చిందే నీకు ఈ ఆలోచన, మంచిగా నోపాటు. మరి నిజంగానే గట్లాంటివి చేస్తే గట్లనే ఊర్లకించి ఎవరైనా ఎలగొట్టాలనే చూస్తారు. నువ్వు దానికి మంచి బుద్ధి చెప్పినవు.
ఇక గీడిదాకా బయటికి వచ్చిందాకా కాకుండా ఇంటింట్లోనే మనం దాన్ని చక్కగా చేసినాం పాటు. ఇక చూద్దాము రేపటి నుంచి గాని ఇంటికి బాగా తిరుగుతుందా, మరి దోస్తాన్ లెక్కనే ఉంటుందా ఏంది కథ అనేది తెలుస్తుంది. నాకు కూడా గట్లనే అనిపించింది, ఇది అంతోటి ఏదో రిలేషన్ మెయింటైన్ చేస్తుందని అనిపించే. ఇక కాకపోతే మనకంట్లో పడింది ఎందుకనాలి, ఆడు కూడా ఇంటికి ఊకే వచ్చి పోయేటోడే అమ్మా. అందుకని నాకు అనిపించింది లోపల ఏం జరుగుతుందో ఎవరు తెలుసు. అందుకే ఇప్పుడు ఈ మాట అన్నందుకు దానికి మంచిగానే తాకింది పాటు.
సరే ఏ పోయి వస్తా, ఇక మా అత్త లొల్లి లొల్లి పెట్టుకుంటుంది, ఇది ఏడిపోతే ఆడికే పోతుంది అంటది.
ఏమైందయ్యా ఈ మధ్య ఊకే మీ అత్త గురించి లొల్లి పెట్టుకుంటున్నానే అనబడితే ఇంటికి వచ్చినప్పుడల్లా గదే ముచ్చట చెప్పబడుతుంది.
ఏం లేదు మళ్ళా, ఒక రోజు ఏమైందంటే ఇగో బట్టలు ఉతుకుతున్నా, మా వాళ్ళు ఫోన్ చేసిర్రు. నా ఒక జత ఉతుకున్నా, మిగతా అన్న అట్లనే ఉన్నవి, గవి జాడిచ్చి ఇట్లా ఆరేస్తూనే ఉన్నా. మా వాళ్ళ ఫోన్ వచ్చేసరికి నేను పోయినా పైకి. పోతే ఇక వచ్చింది ఎప్పుడో కూసుంది, ఇక ఆమెనే చేసింది లేక రోజు పనంతా. అయితే ఇక బట్టలు గట్లనే పెట్టింది తను, ఒక్క బట్టలు ఉతుకున్నవి పిల్లల అందరి అట్లే పెట్టింది, నా అట్లనే పెట్టింది, మొగని అట్లనే పెట్టుకుంది బట్టలు. మరి ఇవన్నీ వాడు ఉతకాలి అని చెప్పేసి ఇక నా మొగ రాగానే లొల్లి లొల్లి పెట్టిందంటే ఇక పిలిపించి మరీ తిట్టించింది నన్ను. గట్ల చేస్తావే జర ఫోన్ మాట్లాడొచ్చే లోపలనే బట్టలు అయిపోవాలా చెప్పు. కొంచెం సేపు ఓపిక పట్టదు, నేను పని చేసుకుంటుంటే చూసుకుంటా ఉండొచ్చు కదా, ఎప్పుడు చేసుకున్నా ఎప్పుడైనా చేసుకుని దాని ఇష్టం అనుకోవచ్చు కదా. ఆయన విలువంగానే వచ్చి ఏమంటది పని, నాకు వేరే పనులు ఏమి ఉండవా, ఇట్లా పోయి కూర్చొని ఫోన్ మాట్లాడితేనన్నా వచ్చింది, ఓ 10-15 నిమిషాలు కూర్చున్నట్టుంది, ఈ బట్టలు నాకే పెట్టిందని చెప్పేసి ఇంకా లొల్లి లొల్లి పెట్టుకోదు ఎందుకు. గా లొల్లిలా ఇక ఏమంటది, ఏరువాడు తెలుస్తుంది అని మాట్లాడుతుంది. ఉన్నదే ఒక కొడుకు ఏరువడం అని చెప్పబట్టే ఇక నాకెట్లా అనిపిస్తుంది, పడితే పడతానేమో నాకే మంచిగా ఉంటుంది, ఊకే ఈమెతోటి రచ్చింది. కాకపోతే మా ఆయన ఒప్పుకుంటాడా, మొత్తుకుంటాడు ఆయన, ఏ ఎందుకు ఇక దూరంగా ఉండడము, ఉన్న ఇద్దరు ముసళ్ళని చూసుకొని మనకేమైనా బరువా అనేసి ఆయన అంటాడు. ఈమెనేమో ఊకే పగూతు నోరు తెరిచిందంటే ఏరువాడు రా తెలుస్తుంది, ఏరువాడు రా తెలుస్తుంది అంటది. ఏం తెలుస్తుంది ఏరువాడితే చెప్పు, గీడున్న పనే గాడుంటది, గాడున్నదే గీడుంటది, మా అంటే ఓ చేతి వేస్తావేమో నువ్వు పని చేస్తుంటే. నాకేముంది ఇప్పుడు, నా పిల్లలు పెద్దగా ఇరు ముడ్లు గాడి ఏదుందా కూర్చొని తిననీయరబ్బా చేయనీయరబ్బా అంటే నీకే ఇబ్బంది అవుతాయి కదా, నువ్వు ముసల్దానివైనవు. సరే మళ్ళా మనము రేపు మాట్లాడుకుందాం, తెలియదంటే పొద్దువింకలు వస్తాయి ఇంటి దిక్కు, అప్పుడు మాట్లాడతా ఇవన్నీ విషయాలు, గడ కూర్చొని మాట్లాడుకుందాం. ఇక ఇంటి దాకా వచ్చినా ఇక పోతా నేను, మళ్ళీ ఎక్కడెక్కడ మొత్తుకుంటుందో ఏమో. ఇది ఎవరు అనిత ఇంట్లోకి వచ్చా కదా కనిపించింది ఆడంగా పోతుంటే, అయితే దీన్ని ఏందో తెలుసుకొని దీన్ని పులి స్టాప్ పెడదాం. ఊకే తిరుగుతుంది మధ్యాహ్నం పూట బాగా కనిపిస్తుంది బయట, గాలి వాళ్ళ ఇంటికి ఊకే పోతుంది. ఈ మధ్య మరి ఏం చేస్తుందో మనకేం తెలియదు కానీ జర అందరితోటి కలిసి ఉంటలేదు కదా, ఏందో దీన్ని తెలుసుకుందాం అని చెప్పేసి వచ్చిన. సరే తీ, నేను మళ్ళీ వస్తా కానీ.
పో మీ అత్త కోసము బాగా టెన్షన్ అవుతుంది నీకు కూడా. పో పో రేపు మాట్లాడుకుందాం తీ. ఆ దోస్తులు ఇక చూసిరు కదా ఎట్లా ఉంది వీడియో, ఇంకా మంచి మంచిగా తీసుకొస్తాం దోస్తులు. ఇక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అట్లే వీడియో చూసిన వాళ్ళు అందరూ లైక్ ఇయ్యరు దోస్తులు, అట్లనే జరా సపోర్ట్ చేయరు దోస్తులు. ఇంకో వీడియోలో కలుద్దాము, ఇంకా మంచి మంచి ట్విస్టులు ఉంటాయి, అస్సలు మిస్ కాకురు నెక్స్ట్ వీడియో కూడా దోస్తులు, అస్సలు మిస్ కాకుర్రి. నెక్స్ట్ వీడియో కూడా సూపర్ ఉండబోతుంది, మిస్ అయితే అస్సలు అవ్వద్దు. ఇక గిట్లనే మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఇంకా మీ వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ పంపించి ఇక చూడమని చెప్పుర్రి, అట్లే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పుర్రి. ఇంకా లైక్ కూడా జర ఎక్స్పెక్టేషన్ బాగుందా దోస్తులు, ఒక 100 నన్న రాండ్రి దోస్తులు, లైకులు చేసుకోరి, మస్తు మంది చూస్తారు కానీ లైకులు చేస్తలేరు. జర లైకులు చేసి సపోర్ట్ ఇయ్యండ్రులా, అట్లనే చాలా మందికి రీచ్ అయ్యేటట్టు చెయ్యర్రి. జర ఈ మల్లక్కను దృష్టిలో పెట్టుకొని జర లైకులు ఇయ్యండ్రి దోస్తులు, జర సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, బాయ్.